మీడియా మిత్రులకు నమస్కారం. రేపు తెలంగాణ సాధకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి పెద్దలు కేసీఆర్ గారిని సిట్టు విచారణ సంస్థ ముందుకు పిలవటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. బీఆర్ఎస్ శ్రేణు, పార్టీ శ్రేణులందరూ కూడా మా అధిష్టానం ఇచ్చిన పిలుపు మేరకు రేపు అన్ని గ్రామాల్లో, మండల కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రంలో కూడా దిష్టి బొమ్మల దహనము, బైక్ ర్యాలీలు వంటి తదితర నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని నిరసన కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ ఫోన్ ట్యాపింగ్ భాగోతం అనేది ఒక టీవీ సీరియల్ లాగా 2 సంవత్సరాల నుండి ఎటు తేల్చకుండా కక్షపూరితమైన రాజకీయాల కోసము, పగలు ప్రతీకారం తీర్చుకోవడం కోసమే రేవంత్ రెడ్డి గద్దెనెత్తి ఎక్కినట్టుగా మనకు కనిపిస్తుంది. పరిపాలన చేయవా ఆయన ప్రజలు ఓట్లేస్తే పార్టీలను చీలుస్తాము, మీ బీఆర్ఎస్ పార్టీలను ఎమ్మెల్యేని చేర్చుకుంటాము, వైఫల్యాలన్నింటి కప్పిపుచ్చుకోవడానికి చేస్తున్న ప్రయత్నం తప్పితే దీంట్లో ఏం సంబంధం లేదు. కేసీఆర్ గారికి ఫోన్ ట్యాపింగ్ ఏం సంబంధం అండి? అసలు ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఎవరు చెప్పారు మీకు? విచారణ సంస్థ కొనసాగుతుంది. ఎవరో డీజీపీ మహేందర్ రెడ్డిని ఫస్ట్ అరెస్ట్ చేయాలి, శాంతకుమార్ని అరెస్ట్ చేయాలి, సెక్రటరీని అరెస్ట్ చేయాలి, అప్పుడున్న పోలీస్ అధికారులందరినీ అరెస్ట్ చేయాలి. ఫస్ట్ వాళ్ళని విచారించాలి. రాజకీయ కక్షపూరితంలో భాగంగా చేస్తున్న విచారణ తప్పితే దీంట్లో ఎలాంటి చిత్తశుద్ధి లేదు. కేవలం తమ ఇచ్చిన హామీలు అమలు పరచలేక జరుగుతున్న పరిపాలన వైఫల్యాలని డైవర్షన్ చేయడానికి, ప్రజల దృష్టి మరల్చడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగమే ఈ విషపూరితమైన వికృతమైన రాజకీయ క్రీడకు రేవంత్ రెడ్డి సర్కారు తెరదీసింది. సింగరేణిలో జరిగిన 6,000 కోట్ల కుంభకోణాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎందుకు సింగరేణి టెండర్లు రద్దు చేసినారని? మరి అంత బాగానే జరిగితే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, కేంద్రము చేసింది. నైనీ బ్లాక్లో మీరు మీ పంపకాల్లో వచ్చిన తేడా వల్లనే కదా ఇవాళ అవన్నీ కూడా మీరు రద్దు చేసిన టెండర్లన్నీ కూడా. భట్టి విక్రమార్క గారు ఒకవైపు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒకవైపు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఒకవైపు, ఇదంతా కూడా రేవంత్ రెడ్డి చూసి వీళ్ళంతా కూడా దాటిపోతున్నారని ఆయన బావమరిది సుజన్ రెడ్డికి వేయడానికి జరిగిన ప్రయత్నంలో భాగమే కదా ఇదంతా కూడా. ఈ స్కామ్ను బయట పెట్టింది టీఆర్ఎస్ నాయకులు. అది బయట పెట్టిందని కప్పిపుచ్చుకోవడం కోసము, పేపర్లో రాకుండా చేయడం కోసమే ఈ విచారణలో కేటీఆర్ని పిలవటము, హరీష్ రావు గారిని పిలవటం, ఇప్పుడు పెద్దలు కేసీఆర్ గారిని పిలవటం.